అమ్మ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలమ్మా. బాగుండి నాకు ఫస్ట్ నుంచి లైఫ్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు తెలిసిద్ది. నాకు లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళని కూడా మరీ మరీ సబ్స్క్రైబ్ చేయండి, నాకు లైక్లు ఇవ్వండి. Srikakulam palle Ruchulu అని ఛానల్ పెడితే కొడితే నేను పెద్దమ్మని వస్తాను. నేను ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి నేను అందరికి చిన్నోళ్ళకి పెద్దోళ్ళకి అందరికి పెద్దమ్మనే. నాకు వేరే పేరు పెట్టి ఎవరు పిల్లలేదు చేయలేదు. పెద్దమ్మ పెట్టట్లేదు ఏమి, పెద్దమ్మ చేయట్లేదు ఏమి అన్నీ అడుగుతారు అంతే. పెద్దమ్మే ప్రతి ఒక్కరికి కూడా. నాకు అక్కడ పెద్దలైనా పర్వాలేదు, మా పెద్దమ్మే నచ్చింది, నేను ఊకొడుతున్నాను అంతవరకు. అయితే ప్రతి ఒక్కరు కూడా మా పొట్టంటే మా చాలా ఇబ్బందులు పడిపోతున్నారు. కూర్చుంటే లెగలేకపోతున్నారు, లెగిస్తే కూర్చోలేక చిన్న వయసులో కూడా పొట్టలు వచ్చేసి లెగలేకపోతున్నారు ప్రతి ఒక్కరు. ఉన్న అసలు చాలా చాలా ఇబ్బంది అవుతుంది. చూస్తానికి కూడా ఇబ్బందిగానే ఉంది. నేను కూడా చూస్తున్నాను చాలామంది. కానీ నన్ను పెట్టమని అడిగిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. పెడతానే ఉన్నాను. కాకపోతే ఇంకా పెద్దమ్మ నువ్వు పెడితే మా బాగా నమ్మకం, నీ మీద అయితే నమ్మకం మాకు అది అడుగుతున్నారు. సరేలే అని నేను ఇప్పుడు ఏం చేశానంటే, మంచిది, చాలా చాలా పవర్ఫుల్. ఇది ఎప్పుడో చెప్పాను ఒకసారి. ఏంటి ఇవన్నీ కాకు ఇప్పుడు చెప్పినవన్నీ కాకుండా ఒకటి ఉంటుంది. అది ప్రతిరోజు కూడా మనం నైట్ నానబెట్టుకొని పొగలు ఉడకబెట్టుకొని శుభ్రంగా తినేలా ఉంటే గుగ్గిల్లాగా పొట్ట ఉండదు, తగ్గిపోద్ది. ఉలవలు అర్థమైంది కదా, తెల్లలోలు తెల్లలోలు తింటే చాలా బాగా పొట్ట తగ్గిపోద్ది అనమాట. అందుకని చెప్పి ఇప్పుడు చిన్న పిల్లకాని పెద్దవారి వరకు పొట్ట గురించి బాధపడుకోకుండా ఇబ్బంది పడుకోకుండా నేను పెట్టాను కాబట్టి మీరు అందరూ చూసి చేసుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాను. రండి, నేను ఎలా చేస్తానో చూద్దరు. అమ్మ చూడండి, తెల్ల ఉలవలు. తెల్ల ఉలవలు అంటే ఎక్కడైనా దొరుకుతున్నాయి ఇప్పుడు. ఈ చిల్లర కొట్టుల్లో కూడా ఉంటున్నాయి, ఆయుర్వేదం షాపులకి వెళ్ళినా కూడా ఉంటాయి. ఇవి మూడు స్పూన్లు వేసా, మూడు స్పూన్లు. ఇది ఈ ఉలవలేనమ్మా చిన్నప్పటి నుంచి పండించేవాళ్ళు, మా అమ్మోళ్ళు పండించేవాళ్ళు. ఈ ఉలవలు మాత్రం పండించేవాళ్ళు. ఇది ఉలవలు ఈ చేల మీదే తీసేసి ఎంబడి కర్రలతో బాధేస్తుంటే శుభ్రంగా గింజలన్నీ వచ్చేస్తాయి ఎండకు పగిలిపోయి, అంత బాగుంటాయి అన్నమాట. ఇవే తినేవాళ్ళం. ఇది పిండు ఈ మనం అదే రాగి జావ చేసుకున్నట్టుగానే అంబలు ఉడబోసుకో, ఇదే ఉలవపిండి కూడా అంబలు ఎలా ఉడకబోసుకుంటామో అలాగే ఉడకబోసుకోవచ్చు. ఇది కూడా అలాగే తినొచ్చు. గుగ్గులు చేసుకుని ఉంటారు, నైట్ నానబెట్టి పొగలు గుగ్గులు చేసుకోవచ్చు. ఇవి ఏనికైనా పొట్టలు రావు అంటే దీనికి ఒకంతు కాదు, తొంభై శాతం పొట్ట రాదు ఇవి తింటే, గ్యారంటీ నేను చెప్తున్నాను. ధనియాలమ్మ తర్వాతవి ధనియాలు ఒక్క స్పూను ఒక్క స్పూను. అందుకని ఇప్పుడు మీ కులంలో చాలామంది పొట్ట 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 అంటున్నారని చెప్పి ఇంకా ఇంతకు ముందు కూడా నేను చెప్పాను, ఉలవలో ఉడకబెట్టుకొని తినండి గుగ్గులు చేసుకొని అని. అయినా మరి తింటున్నారు లేరు నాకు తెలియదు, మళ్ళీ పెట్టమంటే పెడుతున్నాను. చూడండి ఒకసారి. ఇవి ఎల్లుల్లిపాయలు అనమాట. ఒక ఐదు తీసుకున్నాను. పెద్ద అయితే మీరు ఒక మూడు తీసుకోండి చాలు. చిన్నవి అనమాట ఈ ఎల్లుల్లిపాయలు, అందుకని నేను ఐదు తీసుకున్నాను. ఇదిగోండి అమ్మ జీలకర్ర. ఇది ఈ జీలకర్ర కూడా ఒక్క స్పూనే వేసుకుందాము, జీలకర్ర కూడా. ఇదిగోండి అమ్మ వాము కూడా ఒక్క స్పూనే వేసుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందామమ్మా. ఒకసారి చూడండి మీరు, దీనికి ఏం తగలకూడదమ్మా. నూనెలు నెయ్యి అది ఇది వేసుకుని వేపుతూ ఉంటారు కదా, అలా వద్దు. ఈ రకంగా నేను చెప్పినట్టుగా మీరు వేపుకోండి, అసలు సన్నగా చక్కగా ఉంటారనమాట. ఒక్కరోజు ఏది చేసినా అవదమ్మా, ఏదైనా సరే కొద్దిగా చేసుకోవాలి మనం. మనం ఇప్పుడు బాధపడుతుని పొట్ట గురించి మందులకి వెళ్ళి నానా అవస్థలు పడేదనకంట. ఇప్పుడు ఇవి నేను చెప్పిన మన ఇంట్లోయే కదమ్మా, ఉలవలు ఒకటే బయట నుంచి తెచ్చుకోవాలి. మరి అది చేసుకుంటే మీరు ఆరోగ్యంగా ఉంటారు కదా, అది నా బాధ. చాలా ఆరోగ్యంగా ఉండాలని మరి మరీ నేను కోరుకుంటున్నాను. ఇది ఏ ఏ చక్కగా వేపిన తర్వాత మీకు నేను చూపిస్తాను. చూడండమ్మా, చల్లారే కదా. ఇప్పుడు మనం మిర్చి పట్టుకోవాలి. ఎప్పుడైనా బాగా చల్లారితే మంచిదనమాట, పౌడర్ కూడా మెత్తగా వచ్చుద్ది. చూడండి అమ్మా, తయారైంది కదా ఇది. మనం పొడి ఇందులో వంపుకుందాం. చూసారా, ఈ ఖర్జూరం ఇది మనము చాలా మన మనకి మంచి జరుగుద్ది. తింటే మాత్రం చాలా చాలా మంచి జరుగుద్ది మనకి. దీనివల్ల ఎన్నో రకాలు ఎన్నో రకాలు ఉన్నాయని మాకు మాయమైపోతాయి. కాకపోతే ఇప్పుడు నేను పెట్టింది మీకు చాలా చాలా పవర్ఫుల్గా ఉంటుంది అనమాట. ఇది పొట్టకి నేను పెట్టింది పొట్ట వరకే, పొట్టకే పెట్టాను. ఇప్పుడు పొట్ట ఇది తింటే పొట్ట ఎలాగ బాణలాటున్న పొట్ట కూడా మాకు మాయమైపోద్ది. అందుకని చెప్పి నేను ఇప్పుడు ఇది తీస్తున్నాను, తీసి వేస్తానమాట. ఇప్పుడు లోపల గింజ ఉంటుంది కదా, మనం గింజ తీసుకోవాలి ఫస్ట్. గింజ ఉంటుంది చూడండి, చూపిస్తాను. అన్ని వాటికి ఉండవు గింజలు, ఇలాంటి వాటికే ఇవి ఉంటాయి అనమాట వీటికి గింజలు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఇది ఈ పౌడర్ లేదు తయారు చేసుకున్నాం కదా మనము, ఇదిగో చూడండి, ఈ రకంగా మనం దాన్ని లోపల పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత చూడండి అమ్మ, ఇప్పుడు వేసేది తేనె. మంచి తేనె తీసుకోండి. తీసుకొని చూసారా, తేనె మనం అద్దుకోవాలి. ఎంతవరకు పొడేసామో అంతవరకు, అనవసరం జారిపోయి ఇలా చేస్తే మనం తినడానికి అంత ఇనుగా ఉండదు కదా. చక్కగా ఇగో ఈ రకంగా వేసుకుందాం. వేసుకున్న తర్వాత పొద్దున్న మొఖం కడుక్కొని వచ్చి చక్కగా ఇది కూర్చొని తినేసేయండి. ఈ ఏంటి ఈ ఖర్జూరం పలుకుతో సహా చక్కగా కూర్చొని తినేసేయండి. అదేవిధంగా ప్రతిరోజుని కూడా పొద్దున్న పూట ముఖం కడుక్కున్న తర్వాతే చక్కగా మీరు తింటారని మరీ మరీ నేను పనిమాల పొట్ట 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 అని పెట్టమంటే పెట్టాను కాబట్టి ఖచ్చితంగా మీరు ఇది తింటే పొట్ట తగ్గిపోద్ది, ఉండదు. ఎంత బాణలాట పొట్ట అయినా కానీ, ఎంత కొవ్వు పక్కలంటే ఉన్నా కానీ తగ్గిపోద్ది. కాకపోతే తేనె కంపల్సరీ వేసుకోవాలి, ఇంకా కొద్దిగా వేసుకోవాలి, పర్వాలేదు. తేనె ఎంత వేసుకుంటే మీకు అంత మంచిది. ఈ పౌడర్ మాత్రము తయారు చేసుకున్నాం కదా మనము. ఈ పౌడరు ఒక గాజు సీసాలో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ప్రతిరోజు, ఇప్పుడు నేను ఎలా వేసాను అలాగ వేసుకొని ప్రతిరోజుని ఇది కంపల్సరీ తినండి. మీకు ఏడు రోజులే మేము ఇచ్చాం, ఏడు రోజులు తింటే తగ్గిపోద్దని చెబుతున్నా. మీకు ఇంకా కావాలనుకుంటే అది ఏమీ సైడ్ ఎఫెక్ట్ కాదు. తెల్ల ఉలవలు కాబట్టి జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయ ఏమి కాదు. చక్కగా బాగుంటారు, ఆనందంగా మీరు ఉంటారు. ఒక్క పొట్టే తగ్గుతుందని అంటే మీ పొట్ట గురించి నేను పెట్టాను, పొట్టే తగ్గుద్దని అనుకోమాకండి. గ్యాస్ కూడా, అంటే నేను అదే చెప్పే ఇందాక ఎన్నో తగ్గుతాయని, గ్యాస్ కూడా తగ్గిద్ది, గ్యాస్ ఉండదు, పొట్ట ఉండదు. మీరు ప్రతిరోజుని తినేటప్పుడు మాత్రం ఆ చక్కగా అందంగా దాని ముఖం మనం చూసినట్టుగా తినాలి. అది తినేసి నోట్లో పెట్టుకుని గబగబా ఇటు అటు వెళ్ళిపోకూడదు, నిదానంగా తినండి. రోజుకు ఒకటే తినండి. ఇది తిన్న గంట తర్వాత మీరు టీలో తాగుతారో ఇంకేమైనా టిఫినే చేస్తారో చేసుకోండి. ఎందుకంటే పొద్దున్న కదా, పొద్దున్నంటే ఎనిమిదింటికల్లా మనకి మనం పనులకి వెళ్తాం, అప్పుడు తినేసేవచ్చు ఏదైనా కానీ. చక్కగా తినేసి ఇదే విధంగా మీరు తే నేను చెప్పినట్టుగా చేస్తే మీకు తగ్గకపోతే నన్ను అడగండి, తగ్గుద్ది. కం ఉలవలు మాత్రము మీరు నైట్ ఉడకబెట్టుకొని పొగలు తినమని ఇంతకు ముందు కూడా చెప్పాను, మళ్ళీ ఇప్పుడు పదే పది సార్లు చెప్తున్నాను. తెల్లలోలు నల్లలోలు జోలికి పోమాకండి అమ్మా. అవి నల్లలోలు చాలా మందికి ఏ ఉలవలు అయితే ఏమైందని నల్లలోలు తెచ్చుకోవద్దు, నేను నల్లలోలు గురించి చెప్పట్లేదు, నాకు సంబంధం లేదు. ఈ తెల్లల వరకే మాత్రమే మీరు వాడుకోవాలని నేను చెప్తున్నా. పచ్చివైనా గుగ్గుళ్ళు చేసుకొని తినొచ్చు, చక్కగా గిన్నెలో వేసుకొని మనుషులు అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఆ ఒక కుర్చీ మీద కూర్చొని ఆ టీవీ చూసుకొని ఎన్నెన్నో తినొచ్చు. ఎంత తింటే మీకు అంత పొట్ట తగ్గుద్ది ఈ ఉలవలు.